భక్తి సుధారస పద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. వినాయక చవితి పర్వదిన సందర్భముగా వినాయకుని ప్రార్థనా పద్యములను పాడుకుందాము. మహాగణాధిపతి సంస్తుతి మత్తెభ వృత్త పద్యంలో స్వీయ రచన పఠనము. గణనాథ గజవక్త్ర పార్వతీసుత కళ్యాణకారీ మది నిన్ను భక్తిన్ భజింతునెప్పుడు దివిజానీకార్చిత స్వామి మన్మనమందున్ వసియుంచుచున్ కరుణనన్ పాలింపు మా ప్రేముడిన్. వనజాంఘ్రిద్వయ వేద వేద్య సులభ భక్తాళి సంరక్షక ఆ ఆ ఆ శ్రీ మహాగణాధిపతి సంస్తుతి వసంత తిలకము వృత్తపద్యంలో. గౌరీసుత వరద కార్యజయము నిమ్మ దూరంబును సొలుపు దుష్టతలంపులన్నిన్ ధీరా ప్రథమార్చిత దేవా విశుద్ధ భావ ధీరా ప్రథమార్చిత దేవ విశుద్ధ భావ కారుణ్యరసార్ణవ కావుము వేద వేద్య. భావము: పార్వతీపుత్రక, తలపెట్టిన కార్యములను సమకూర్చుము, చెడు తలంపులను మనసులోనికి రానీకుము. వేదవేద్య ఆదిపూజిత విశుద్ధ మానస దయానిధి మమ్ము సర్వదా కాపాడమని ప్రార్థించుచున్నాను. స్వస్తి. మహాగణాధిపతి సంస్తుతి మత్స్యభవృత్త పద్యములో స్వీయ రచన పఠనము. గణనాథ ప్రథమార్చిత సులభ శ్రీకారా శివానీ సుత నిను పూజింతురు తొల్త ఎల్లరెలమిన్ నిస్తుల్యాప సంశోభిత వనజాంఘ్రిద్వయ విఘ్ననాయక సదా భక్త్యాత్మతన్గొల్తు నిన్ వనజాంఘ్రిద్వయ విఘ్ననాయక సదా భక్త్యాత్మతన్గొల్తు నిన్ వినుతిన్ స్వీకరణం బునర్చి వినుతిన్ స్వీకరణం బునర్చి దయా సర్వేచ్ఛాప్రదా బ్రోవుమా.
విఘ్నేశ్వర సంస్తుతి మత్త కోకిల వృత్తపద్యములో స్వీయ రచనా పఠనము. ఆది పూజిత పార్వతీ తనయ శివాని శివాత్మజ, ఆదుకోవయ నన్ను ఆపదలందు శ్రీకర జ్ఞానద, సాదరంబుగ గొల్తు విఘ్నపతి నిన్ సర్వదా శుభాస్పద, మోదక ప్రియ విఘ్ననాయక మోహనాకృతి బ్రోవుమా. ఆది పూజిత పార్వతీ తనయ శివాని శివాత్మజ, సాదరంబుగ గొల్తు విఘ్నపతి నిన్ సర్వదా శుభాస్పద, మోదక ప్రియ విఘ్ననాయక మోహనాకృతి బ్రోవుమా. ఆ ఆ.